Hello hi friends, నమస్తే. Welcome back to my channel Pravalika Ravindar. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అమీర్పేటలో ఉన్న చెన్నై షాపింగ్ మాల్లో రంజాన్ ఆఫర్స్. ఈ శారీస్ చాలా ట్రెండీగా, ఫ్యాషన్గా, చాలా కలెక్షన్స్తో అయితే ఉన్నాయి. ఫ్యాన్సీ పట్టు, సెమీ పట్టు, అలా చాలా ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయండి. ఈ శారీస్ వచ్చేసి 475 ఆఫరు, కానీ అవి యాక్చువల్ ప్రైస్ 1999, 1000, 1100 అలా ఉన్నాయి. మనకి రంజాన్ ఆఫర్ కాబట్టి 475కి అలా అయితే ఇస్తున్నారు. ఇవైతే మన డైలీ వేజ్ యూజింగ్కి. అవి ఆఫర్లో అయితే 375, 250 అలా అయితే ఉన్నాయి. క్లాత్ చాలా స్మూత్గా, మనం డైలీ కట్టుకోవడానికి చాలా కంఫర్ట్గా అయితే ఉంటాయి. ఇందులో చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ అందులో కలర్స్ అనేసి ఇవైతే పార్టీ వేర్ అలా వర్క్ బ్లౌజెస్ అవి అయితే ఆఫర్లో అయితే 475కి అలా అయితే ఉన్నాయి. ఈ శారీ అయితే చాలా బాగుంది, వర్క్ వచ్చింది. ఈ శారీ అయితే చాలా బాగుందండి, వర్క్ వచ్చింది. శారీ మొత్తం ఓవరాల్గా సైడ్కి అయితే లేస్ ఇచ్చారు. కలర్ కూడా చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 850. ఇవి కూడా అంతేనండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ 849 ఆఫర్ ప్రైస్ అయితే ఈ టిష్యూ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. దీని యాక్చువల్ ప్రైస్ అయితే 1100 అలా ఉంది, కానీ ఇది మనకి 899కి అలా ఇస్తున్నారు. ఇవన్నీ బనారసి సిల్క్. ఈ బనారసి శారీ కూడా 899కి చాలా బాగున్నాయి. ఇందులో కలర్ ఆప్షన్స్ చాలా బాగున్నాయి. ఈ బ్లూ కలర్ది కూడా చాలా బాగుంది 849కి.
నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్ వచ్చేసి సెమీ పట్టు అలా ఉంటుంది కదా, అదండి. ఇదైతే 699 ఆఫర్స్ అయితే. ఈ పట్టు శారీస్ అయితే చాలా బాగుంది. ఈ పట్టు శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్ కానీ క్లాత్ కానీ క్వాలిటీ వైజ్ కానీ చాలా బాగున్నాయి. బ్లాక్ అండ్ వైట్ అయితే చాలా బాగుంది. బ్లాక్ బార్డర్ వచ్చేసి ఇది కూడా 600 అలా ఉందండి. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రైస్ 599, 699, 499 అలా ఉన్నాయి. ఇవి డైలీ వేర్ యూజెస్ అయితే 225 అలా ఉన్నాయి. మనం డైలీ యూజ్ చేసుకోవడానికి ఎక్కువ స్మూత్ ఉన్న క్లాత్ యూజ్ చేస్తాం కదా, అది చాలా బాగున్నాయి. ఇవన్నీ మనకి డైలీ యూజ్లో శారీస్లో కలర్స్ ఆప్షన్స్. నెక్స్ట్ ఇది 349 శారీస్ ఆఫర్ ప్రైస్లో. ఇవి కూడా చాలా బాగున్నాయి. వెరైటీ డిజైన్స్, బార్డర్స్ కానీ. ఇది చూడడానికి పట్టు వైజ్ ఉంది కదా, ఇది కూడా 349, మెరూన్ అండ్ గోల్డ్ బార్డర్. ఇది పింక్ వైట్ కూడా 349. ఈ పట్టు శారీస్ కూడా 349, చాలా తక్కువగా ఉన్నాయి. ఈ శారీ వచ్చేసి 449. ఇంత తక్కువకు ఉన్నాయి, క్వాలిటీ ఇట్లా బాగోదేమో అని అనుకోకండి. క్వాలిటీ వైజ్ కానీ ప్రైస్ చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇవైతే పట్టు శారీస్ అండి, 2000 బిలో ఉన్నాయి. ఈ శారీ వచ్చేసి 2300 ఆఫర్ది 1199కి అయితే ఇస్తున్నారు. ఇవన్నీ పట్టు శారీస్లో కలర్స్ చాలా బాగున్నాయి పట్టు శారీస్ అయితే. ఈ శారీకి అయితే మంచిగా బార్డర్ వచ్చేసింది. సేమ్ బార్డర్ శారీ ఒకటే కలర్, మన గోల్డ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ వచ్చేసి 1300 అలా ఉంది. ఇవన్నీ సమ్మర్లో కాటన్ శారీస్. ఈ కాటన్ శారీస్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటాయి సమ్మర్లో. ఇవన్నీ కాటన్ శారీస్ అండి, అందులో కలర్స్ ఇవన్నీ. ఇది 999, 999. ఇవన్నీ కాటన్ శారీసే, చాలా వెరైటీస్ ఉన్నాయి.
నెక్స్ట్ ఈ డ్రెస్ వచ్చేసి క్రాప్ టాప్. ఇది ప్రైస్ 1300 అలా ఉంది. 50% ఆఫర్స్ కుర్తా సెట్స్ అయితే. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. 1249కి 2 కుర్తా సెట్స్. చాలా కలర్స్ అయితే ఉన్నాయి, చాలా సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఏవి తీసుకున్నా 1249. నెక్స్ట్ ఇవి కూడా కుర్తా సెట్స్. ఇవి 50% ఆఫ్. దీంట్లో చున్నీ, బాటమ్, టాప్ వస్తుంది. ఇవైతే 999. ఇందులో ఇదైతే కలర్, వేరే కలర్స్. ఇవన్నీ కలర్స్ అండి. దాంట్లో కలర్స్ అయితే చాలా బాగున్నాయి, ప్రింటింగ్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ 50% డ్రెస్ మెటీరియల్స్. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ అండి.
ఈ డ్రెస్ మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 950కి 2, 1000కి 2 అలా ఉన్నాయి. ఈ బ్లాక్ది దుప్పటాతో సహా చాలా బాగుంది. ఇందులో డ్రెస్ మెటీరియల్ ఏది తీసుకున్నా కూడా 50% ఆఫర్ అయితే మనకి ఇస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి కుర్తా సెట్స్. కుర్తా సెట్స్ అయితే 50% ఆఫర్, 699, 799, 1899 అలా అయితే ఉన్నాయి ఈ కుర్తా సెట్స్. ఇవి జీన్స్ మీద షర్ట్స్. ఇవైతే 599, 699 అలా ఉన్నాయి ఇవి. ఇవన్నీ జీన్స్ మీద షర్ట్స్. అందులో colours, models, different different models, colour combinations అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి నైటీస్. నైటీస్ 400, 500, 300 అలా అయితే ఉన్నాయి. ఇందులో XL, XXL, XXXL వరకు అయితే సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. కాటన్ క్లాత్ అయితే చాలా బాగుంది. ఇవి కూడా అంతేనండి. ఈ దీని ప్రైస్ వచ్చేసి 469. ఇవన్నీ కాటన్ అండి. ఇవన్నీ మనకి దుప్పటాసు. ఈ దుప్పటాసెస్ ప్రైస్ వచ్చేసి 150, 250 అలా అయితే ఉన్నాయి. ఈ హాఫ్ శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ హాఫ్ శారీ వచ్చేసి 1800 అలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి కిడ్స్ వేర్ చూద్దామండి. అందులో ఆఫర్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఈ ఫ్రాక్ చాలా బాగుంది చిన్నపిల్లలకి, 1 ఇయర్ అలా. ఇదైతే 1 ఇయర్ బిలో అండి.
కాటన్లో ఫ్రాక్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ సమ్మర్ ఫ్రాక్స్. ఎల్లో కలర్ చూడండి ఎంత క్యూట్గా అయితే ఉందో. ఇవన్నీ 6 months, 1 year, 1 year below వాళ్ళకి ఈ ఫ్రాక్స్ అన్నీ చాలా బాగున్నాయి. చాలా స్మూత్గా, చాలా కంఫర్ట్గా ఉంటుంది చిన్న పిల్లలకి వేస్తే. ఇవైతే 3 ఇయర్స్ నుంచి 4 ఇయర్స్ బాయ్స్కి అయితే. ఇవన్నీ బాయ్స్ అండి. దీని ప్రైస్ వచ్చేసి 549. ఇందులో కలర్స్, ఇవి కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ షర్ట్స్, మిడ్డీస్. ఈ మిడ్డీ అయితే చాలా క్యూట్గా ఉంది, చాలా చిన్నగా. ఇవన్నీ 4-5 ఇయర్స్ అలా ఉన్న వాళ్ళకి. దీని ప్రైస్ వచ్చేసి 1399. ఇంట్లో 2 డ్రెస్సెస్ అంటే మనకి 600, 700 అలా వస్తుంది. అందులో కలర్ కాంబినేషన్స్. ఈ డ్రెస్ చాలా బాగుంది, చిన్నపిల్లలకి 10 ఇయర్స్ అలా వాళ్ళవి. దీనికి టాప్, ప్యాంట్, చున్నీ. ఇందులో ఇవన్నీ కలర్స్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. Blue colour, red colour, purple colour అలా అయితే ఉన్నాయి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదండి, దానికైతే ఇవి ఇలాంటివి వేసుకుంటే చాలా బాగుంటాయి పిల్లలు. ఈ రెడ్ ప్రైస్ వచ్చేసి 1100 అంట. అందులో బ్లూ, పర్పుల్, ఎల్లో, రెడ్ అలా చాలా కలర్స్ ఉన్నాయి. క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉంది. ఇవన్నీ జీన్స్ మీద వేసుకునేవి టాప్స్ చిన్నపిల్లలు. ఇవన్నీ 12 ఇయర్స్, 13 ఇయర్స్ వాళ్ళవి. ఈ చిన్న మిడ్డీ చూడండి ఎంత బాగుందో.
చాలా చిన్న.
అది 150, 200 ఉంది. ఇవన్నీ కాటన్ ఫ్రాక్స్. ఇందులో ఇవన్నీ కలర్స్. వాటి మీద 15%, 10% ఆఫర్స్ ఉన్నాయి.